అయితే ఈరోజు మనం మాట్లాడుతుంటూ ఉన్నాం అంటే కాషాయం. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు కుంభమేళాలో మనం చూస్తే నాగసాధువులు ఎంతోమంది కనిపిస్తూ ఉన్నారు. బట్ దానిలో ఉన్నటువంటి పవిత్రత విషయాన్ని పక్కన పెట్టి మనం మిగిలిన విషయాలపైన చాలా ఫోకస్ చేస్తున్నాయి మన మీడియా ఛానల్స్. అయితే సనాతన ధర్మం ఉండాలి, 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 సనాతన ధర్మం గురించి మనం అందరం కూడా పోరాడాలి అని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉన్నాం. అసలు ధర్మం అంటే ఏంటి అనేది స్వామివారి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్దిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్ర్యక్షం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతపణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాయై నమః. మమ్మల్ని పరిచయం చేస్తూ అమోఘేష్పతి గారు ధర్మాన్ని విశ్లేషించమని, ధర్మం అంటే ఏమిటి? నహి సత్యాత్ పరో ధర్మ నానృతాత్ ఘోరపాతకం నాస్తి దానాత్ పరో బంధు తత్వమస్యాది లక్షణం. ఇది మనకు ధర్మము అంటే సత్యానికి మించినటువంటి ధర్మము ఒకటి ఇంకొకటి లేదు. సత్యం పాలించటానికి లోకంలో ధర్మం. సత్యం ఎవరు అంటే పరమాత్మ. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం, గీతాలో మనకు కనిపిస్తున్నటువంటి ప్రమాణం. సనాతనుడు అంటే ఏమిటి? బీజం మాం సర్వభూతానాం, కనిపించేటువంటి చరాచర జగత్తులో సర్వము కూడా అంతర్లీనంగా బీజరూపాత్మకంగా ఉన్నటువంటి ఏ సనాతనం అనేటువంటి ఈరోజు మనం ధర్మానికి ముందు సనాతనం అని చెప్తున్నామో అది సత్యస్వరూపం. ఎందుకంటే ఏదైనా వ్యాఖ్యానం సొంతంగా చెప్పటం వేరు, ప్రమాణంతో నిరూపించుకోవటం వేరు. అందుకే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యం సనాతనుడైనటువంటి పరమాత్మ సత్యం.
సత్యానికి మించినటువంటి ధర్మము లేదు. నహి సత్యాత్ పరో ధర్మ నానృతాత్ ఘోర పాతకం. కాబట్టి ధర్మాన్ని ఇంకొక రకంగా మనం ఎలా అంటే ధర్మాన్ని కాలాన్ని అనుగుణంగా ధర్మము యొక్క రూపురేఖలు మారిపోతూ ఉంటుంది. బాల్య ధర్మం వేరు, పిల్లవాడి దగ్గర మన ప్రవృత్తి ఒక రకంగా ఉంటుంది. అదే తండ్రి దగ్గర వెళ్ళినప్పుడు ఒక ప్రవృత్తి ఉంటుంది. సంఘంలో జనాల దగ్గర ప్రవర్తించేటువంటి ప్రవృత్తి ఒక రకంగా ఉంటుంది. కాలాన్ని బట్టి ధర్మం మారుతుంది, దేశాన్ని బట్టి ధర్మం మారుతుంది, దేహాన్ని బట్టి ధర్మం మారుతుంది. వార్ధక్యంలో ఉండి పడుకోలేనటువంటి వారు, కూర్చోలేనటువంటి వారు వెళ్ళి పొర్లుదల్లాను పెట్టాలి అంటే అయ్యే పని కాదు. అందుకు వారికి దేశకాల దేహ ధర్మాదులు అని మూడు రకాలుగా విభజించారు. అన్నిటిలో సనాతనమైనటువంటిది ఏది అంటే హృదయంలో నుంచి చెప్పే వాక్కు ఏదైతే ఉన్నదో, కర్మల్లో అనేక రకములైనటువంటి వైవిధ్యములు కనిపిస్తాయి, కానీ మాటలలో ఆ వైవిధ్యము, భావనలో ఆ వైవిధ్యము కనపరచకపోవటం సనాతనం. కాబట్టి మనం చేతగానితనంతో ఏదైనా మాట్లాడచ్చేమో కానీ భావనా శుద్ధి మాత్రం ఉండాలి. చేతకానితనంతో చేయలేక, ఇక్కడ చేతకానితనము అంటే వీలు లేకపోవటం అని అర్థం తీసుకోవాలి. ఎందుకంటే సభ అందరూ కూడా శ్రద్ధగా వినేటువంటి విషయం కనుక ఆ భావన మనలో ఎదుటి వాళ్ళల్లో కలగజేయాలి అంటే వాళ్లకు వీరు చెప్తున్నటువంటి ఇంటెన్షన్ వాళ్ళకు అర్థమైతే మన చేష్ట యొక్క ప్రాముఖ్యత అంతగా లేదు. అందుకే మనకు భారతదేశం అంతా కూడా సనాతనమైనటువంటి భావం మీద ప్రధానంగా పరమాత్మ గీతాశాస్త్రంలో అర్జునుడికి ఉపదేశం చేసినా కూడా నీ భావన చాలా ముఖ్యమయ్యా. కర్మణ్యకర్మయః పశ్యేద కర్మణి చ కర్మయః. నువ్వు ఏమీ చేయలేదనుకుంటే ఏమీ చేయనట్టు కాదు, నేను అన్నీ చేస్తున్నాను అంటే నువ్వు చేయవలసిన పని చేస్తున్నట్టు కాదు. నువ్వు ఏది చేయాలో అది చేయకపోతే ఏదీ చెయ్యనట్టే, అన్నీ చేసినట్టే. ఇది ధర్మం. కాబట్టి మనం ఏం చేయాలి? భారతదేశంలో పుట్టినందుకు ఇక్కడ మళ్ళీ పరమాత్మ చెప్పిన మాట గీతాశాస్త్రంలో పరిపూర్ణంగా అంతర్గహనంగా మనం శోధన చేస్తే, నువ్వు ఒక రాజువి, నువ్వు దేశాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నీకున్నది. అలాగ దేశాన్ని రక్షించవలసినటువంటి, ధర్మాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నీకున్నది. కాబట్టి అప్పుడు నీ ధర్మం ఏమిటి అంటే యుద్ధాయ ధృత నిశ్చయ. కాబట్టి ఏ క్షణంలో మనం ఏం చేయాలో దాన్ని కాలయాపన చేయకుండా మనస్సునందు మనసా వాచ కర్మణ ఆ కాలంలో ఆ ఊరిలో ఆ దేశంలో ఈ దేహం చేయవలసినటువంటి పనిని నిష్పక్షపాతంగా చేయగలిగితే ధర్మం. అది మనం చేయగలిగేటువంటి స్ఫూర్తి ఎవరి నుంచి కలుగుతుందో అది ఉపదేశం.
అందుకు కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశం చేశాడు. 18 రోజులు నిరంతరమైనటువంటి కురుక్షేత్రం జరిగి ధర్మం జయించింది. కాబట్టి ధర్మానికి పరిపూర్ణమైన అర్థం ఏమిటి అంటే ఉపదేశాత్మకమైనటువంటి గురువు యొక్క వాక్ ప్రభావ చైతన్యముల చేత ప్రేరితమైనటువంటి శిష్య హృదయాలు ఏది పని చేయాలో దాన్ని సత్య భావనగా చేసినట్టయితే లోకంలో సనాతన ధర్మము సుస్థిరమై ప్రవృద్ధిలో ఉంటుంది. ఇది ధర్మం. కాబట్టి ధర్మాన్ని ఇంకా మనం వచించాలి అంటే వేదంలో అనేక రకములైనటువంటి అర్థాలు మనకు చెప్తూ వస్తున్నారు. అంటే ఒకటే, ఏకం సద్విప్రా బహుధా వదంతి అనేటువంటి వాక్యం ఉన్నది కదండి. ఎందుకంటే మనకు కోశము ఒక ధర్మానికి అనేటువంటి అర్థాన్ని, స్థలాన్ని, కాలాన్ని, దేశాన్ని, యోగాన్ని బట్టి మారుస్తూ ఉంటుంది. ధర్మము అంటే యోగం అని అర్థం చెప్తోంది. కాబట్టి యోగము అంటే ధర్మాన్ని ఆశ్రయించినటువంటి వారు యోగాన్ని ఆశ్రయించినట్టే, తపస్సును ఆశ్రయించినట్టే, విద్యను ఆశ్రయించినట్టే, లోకంలో పరమాత్మను ఆశ్రయించినట్టే, భయాన్ని త్యజించినట్టే, లోకంలో చేయవలసినటువంటి కర్తవ్యములను పరిపూర్ణంగా మానసికంగా అంగీకరించి చేయటానికి దృఢుడై ఉన్నట్టే. ఇది వేదంలో కొన్ని మంత్రాలు మనకు సమయం తక్కువ ఉండటం వల్ల, పైగా ధర్మము అనేటువంటి దానికి వేదంలో ఇంకొక అర్థం ఏం చెప్తున్నారు అంటే ప్రజలు. ఎందుకంటే దేశ, కాల, దేహ, ధర్మము. దేశధర్మం, కాలధర్మం, దేహధర్మం. కాబట్టి ధర్మము చేత మనము ఆచరింపబడేటువంటిది మన ఇంట్లో ఉన్నటువంటి వారు కావచ్చు, ఒక వాడలో ఆచరించేటువంటి ధర్మము చేత ఆ వాడలో మిగిలినటువంటి వారు కావచ్చు, ఆ వాడలో ఆచరించటం చేత దేశంలో మిగిలినటువంటి ప్రాంతాల వారు కావచ్చు, మనల్ని చూసి ఆచరించేటువంటి విధానాన్ని ధర్మము అన్నారు. అందుకే ధర్మేణ పాప మపనుతది తస్మాత్ పరమం వదంతి. ధర్మము చేత లోకంలో పాపం అనేటువంటిది చూడటానికి లేకుండా పోతుంది కనుక, పాపము చేసేటువంటి వారందరూ కూడా క్షయించిపోతారు కనుక, చేయాలన్న ఆలోచన చేసేవారు కాదు, చేయాలన్న ఆలోచన క్షయిస్తుంది కనుక ఒక్కరు ధర్మాన్ని ఆచరిస్తే, దీన్నే కృష్ణ పరమాత్మ గీతాశాస్త్రంలో కూడా యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠులైన వారు ఏ ధర్మాన్ని పరమంగా ఆచరిస్తూ ఉంటారో అది పరమోత్కృష్టమైనటువంటి ధర్మంగా మిగిలినటువంటి జనాలందరూ కూడా వాళ్ళను అనుసరిస్తూ ఉంటారట. చూడండి, కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినటువంటి మాటల్లో ధర్మానికి పరిపూర్ణమైనటువంటి సారాంశము శ్రేష్ఠులు ఆచరించాలి, మిగిలిన వారు అనుసరించాలి. మొత్తానికి ఇంతసేపు చెప్పిన ధర్మానికంటే కూడా కృష్ణ పరమాత్మ ముఖం నుంచి జాలువారిన వాక్యం మనం ఆచరించాలి, వీళ్ళందరూ పాటించాలి. ఇదే ధర్మం.
ఆ ధర్మాన్ని సనాతన ఎన్క్లేవ్ 5 ద్వారా లోకంలో ఒకసారి ఉపదేశాత్మకంగా మనం చెప్పితే లోకం ఆచరిస్తుందేమో అని మీరు అన్నారు చూసారా, స్వామివారు ఏ డెబిట్లకు రారు అని. ఆ డెబిట్లకు రాకూడదన్న శపథాన్ని వదిలి ఈ డెబిట్కి వచ్చాం. అందరినీ ప్రేరణాత్మకంగా, ఎందుకంటే ఉద్యుక్తులం కాకపోతే ఊచకోతకు గురవుతాము అని ఇందాక రంగరామానుజాచార్యులు గారు, రంగరాజన్ గారు చెప్పారు. మేము ఎన్నో చోట్ల మాకు అవకాశం దొరికినటువంటి మాధ్యమాల ద్వారా చెప్తూనే ఉన్నాము. అది ఎంతవరకు చేరుతుందో లేదో తెలియదు, కానీ మనసులో ఉన్నటువంటి చిన్నపాటి కొరత అందరికీ చేరేట్టుగా ఒకసారి ముక్తకంఠంతో చెప్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉండగా మాకు దొరికిన మహదవకాశం అమోఘంగా దేశపతి రూపంలో, దేశానికి సేవ చేసేటువంటి రూపంలో ఇలాగ ధర్మం ఎదురొస్తుంది అని మేము భావించి ఇక్కడికి వచ్చాం. ఇది సనాతన ధర్మం.